పోడు భూముల విషయంలో కాంగ్రెస్ పార్టీ రెండు నాలుకల ధోరణిని అవలంబిస్తుందని bjp ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఎన్నికల ముందు అర్హులైన వారికి పోడు భూములు ఇస్తామని చెప్పిన congress ఎన్నికల తర్వాత మాట మార్చి పోడు భూములను లాక్కుంటుందని విమర్శించారు. నీట్ పరీక్షలో తప్పులు చేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పోరాడే శక్తి పార్టీకి కార్యకర్తలకు మెండుగా ఉందంటున్న పాయల్ శంకర్తో మా bureau chief Srinivas face to face.
BJP శాసనసభాపక్ష ఉపనేత ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మనతో ఉన్నారు. చెప్పండి పాయల్ శంకర్ గారు, తాజాగా పోడు భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది? గతంలో ఏమన్నది, ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి, పోడు భూముల పరిస్థితి, రైతుల పరిస్థితి?
congress ప్రభుత్వ వ్యవహారం ఎట్లా ఉన్నదంటే, ఎన్నికల సమయంలో మాట్లాడినటువంటి మాటలకు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే చేష్టలకు పొంతన లేకుండా పోతా ఉంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో చెప్పిండ్రు, పోడు భూములు వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులందరికీ పట్టాలు ఇచ్చే బాధ్యత మాది అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నారు. congress పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మేము అనుకున్నాం అధికారంలోకి వచ్చింది కదా అందరికీ పట్టాలు ఇస్తారేమని చెప్పి. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏం మాట్లాడిందంటే, పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి పట్టాలు ఇవ్వలేకపోతున్నాం అనుకున్నాం. మేము అనుకున్నాం అదే నిజమేమో, పార్లమెంట్ ఎన్నికల తర్వాత పట్టాలు ఇస్తారేమో అనుకున్నాం. కానీ జరుగుతున్నది ఏంటిది? పార్లమెంట్ ఎన్నికల తర్వాత 40, 50, 60 సంవత్సరాల నుంచి పోడు భూమి వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులను, ఆదివాసులను, గిరిజనులను, మిగతా వాళ్ళనంతా కూడా జబర్దస్తిగా అటవీ శాఖ అధికారులు వెళ్ళి దాడులు చేస్తున్నారు. దీంట్లో వ్యవసాయం చేయడానికి వీలు లేదంటారు. అక్కడ వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా విస్తుపోయారు. congress పార్టీ గెలిస్తే పట్టాలు వస్తాయి అనుకుంటే ఉన్నటువంటి భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేమైంది అని అంతా కూడా బాధపడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి మాట నిలుపుకోండి. 50, 60 సంవత్సరాల నుంచి తాత ముత్తాతల నుంచి వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు, ఆదివాసీ గిరిజనులు, వాళ్ళ జీవనాధారమే పోడు భూమి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలా? వెంటనే పోడు భూమి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులందరూ కూడా పోడు పట్టాలు ఇవ్వాలా తప్పితే అక్రమంగా కేసులు బనాయిస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి చిన్నపిల్లలు సహా పోలీస్ స్టేషన్లలో తీసుకొచ్చి కూర్చోబెట్టి భయభ్రాంతులకు గురి చేస్తామనంటే మేము పోడు భూమి చేస్తున్నటువంటి రైతులకు అండగా ఉంటాం, పోడు భూమి వ్యవసాయం చేస్తున్నటువంటి ఆదివాసీ గిరిజనులకు అండగా ఉంటాం. వారికి పట్టాలు వచ్చే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది.
అంటే తాజాగా మరోసారి ఈవీఎంల మీద విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. దానికి అంగీకాజం పూస్తున్నట్లే ఎలన్ మస్క్ ట్వీట్ కూడా తోడైంది. ఈ పరిణామంలో, ఈ నేపథ్యంలో ఏంటి, ఎట్లా చూస్తారు దీన్ని?
ఈ ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశాలు ఉన్నటువంటి ఎన్నో దేశాల కన్నా గొప్ప దేశం భారతదేశం.
ఇంత పెద్ద దేశమైనటువంటి భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ ఎంత గొప్పగా పనిచేస్తున్నదో ఎన్నో ప్రపంచ దేశాలు ప్రశంసించినటువంటి సందర్భాలు ఉన్నాయి. టెక్నాలజీలో మనకన్నా ముందున్నటువంటి ఎన్నో దేశాలు కూడా ఈ భారతదేశం ఎన్నికలు నిర్వహిస్తున్నటువంటి తీరు చూస్తే అందరూ కూడా శభాష్ అంటున్నారు. కానీ congress పార్టీ దేశ సమగ్రతను, దేశ గౌరవాన్ని కించపరిచే విధంగా ఈరోజు ఈవీఎంల మీద మాట్లాడుతూ ఉన్నది. అనేక సందర్భాల్లో ఎన్నికల కమిషన్ ఛాలెంజ్ చేసింది, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మేధావులనైనా తీసుకురండి, మేము ఎన్ని ఈవీఎంలు కావాలంటే అన్ని ఈవీఎంలు మేము ముందర పెడతాం, ట్యాంపరింగ్ చేసి చూపించండి అని చెప్పారు. ఏ మేధావులు ముందుకు రాలేదు.
ఇదే క్రమంలో పదే పదే బ్యాలెట్ పేపర్ ఎన్నికలు కావాలన్నారు. ఇంత పెద్ద ప్రజాస్వామ్యం, 150 కోట్ల ప్రజలు, 100 మంది దాదాపు 100 మందికి దగ్గర దగ్గర ఓటర్లు ఉన్న ఈ దేశంలో బ్యాలెట్ ప్రక్రియ, బ్యాలెట్ ద్వారా ఎన్నిక ప్రక్రియ ఎంతవరకు సాధ్యం? ఇది సమంజసమా?
ఇప్పుడు congress పార్టీ నాయకుడు రాజీవ్ గాంధీ అడ్వాన్స్ టెక్నాలజీని ఈ దేశానికి తెచ్చిండని చెప్పి, రాజీవ్ గాంధీ గారు లేకుంటే కంప్యూటరే లేదు భారతదేశంలో మాట్లాడినటువంటి congress పార్టీ ఈరోజు ఈ ఆధునీకరణ, ఈ గొప్ప వ్యవస్థలో మార్పులు వస్తూ ఉంటాయి. ఈరోజు పుస్తకాల స్థానంలో కంప్యూటర్లు వచ్చినాయి, ల్యాప్టాప్లు వచ్చినాయి. కానీ ఇవన్నీ కాదు, మళ్ళీ పాతయే రావాలా, పాత కాపీలే రావాలా, పాత పుస్తకాలే రావాలా అని అంటే అది సాధ్యం కాదు.
అంటే పాతకాలం ఎన్నికల వ్యవస్థలో రిగ్గింగు, బూత్ క్యాప్చరింగ్ ఇట్లాంటివి బ్యాలెట్ పేపర్ ఉన్న సమయంలో జరిగిన దాఖలాలు ఉన్నాయి. మళ్ళీ అవి రావాలని ఒక ఉద్దేశం అనుకోవచ్చా ఈ విపక్షాల మాటల వెనుక?
తప్పకుండా congress పార్టీ ఏమనుకుంటున్నదంటే, ఈ అడ్వాన్స్ టెక్నాలజీలో మేము రిగ్గింగ్లు చేయలేకపోతున్నాం, ఈ అడ్వాన్స్ టెక్నాలజీలో మేము బూతులని క్యాప్చరింగ్ చేయలేకపోతున్నాం, మళ్ళీ మాకు బ్యాలెట్ పేపర్లు పాత డబ్బాలు వస్తే మేము బూతులు క్యాప్చర్ చేయగలుగుతామేమో, రిగ్గింగ్ చేయగలుగుతామేమో, ఆ రకంగానే గెలవగలుగుతాం తప్పితే ఈ ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో మేము గెలవలేము. కాబట్టి ఆ రకమైనటువంటి కోరిక వాళ్ళు కోరుతున్నట్టున్నారు. కానీ వాళ్ళ కొరకు ఈరోజు ట్యాంపరింగ్ మీద మీరు మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఒకసారి ఆలోచించాలి. నిజంగా ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంటే, ఆ వ్యవస్థని భారతీయ జనతా పార్టీ నడిపే పరిస్థితే ఉంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు రెండు చోట్ల ఎట్లా గెలవగలుగుతారు? మేము భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది అన్నటువంటి రాష్ట్రాలు కూడా మేము ఓడిపోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి అనుకున్నటువంటి కొన్ని పార్లమెంట్ స్థానాలు కూడా ఓడుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఇదంతా కూడా పసలేనటువంటి వ్యవహారం, పసలేనటువంటి ప్రచారం. ఈ ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మేటటువంటి పరిస్థితులు లేరు.
అంటే నీట్ కూడా ఈరోజు విపక్షాలు బాగా రాద్ధాంతం చేస్తున్నాయి. నీటి పైన విమర్శలు, ఆందోళనలు చేపడుతున్నాయి. ఈ నీటి వ్యవస్థ అని ఏంటి, ఇది నిజానిజాలు ఏంటి, దాని వెనుక మీ విధానం ఏంటి?
వ్యవస్థలో ఎవరైనా ఒకరిద్దరు తప్పు చేస్తే ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. కానీ ఎక్కడా కూడా 10 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పులు జరిగినటువంటి దాఖలాలు లేవు. ఏ విషయాలు వీళ్లకు దొరకక ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏదైనా మాట్లాడాలన్న ఆలోచనతోనే congress పార్టీ కేంద్ర ప్రభుత్వం మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వారి యొక్క పనితీరుకు ప్రామాణికం ఎట్లా ఉన్నదో మొన్న జరిగినటువంటి ఎన్నికలే ఉదాహరణ. congress పార్టీ ప్రజల కొరకు మాట్లాడే ప్రయత్నం చేయాలి. ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏదన్నా దూరం చేసే విధంగా సూచనలు, సలహాలు కేంద్రానికి ఇచ్చే ప్రయత్నం చేయాలి. కానీ ఈ చౌకబారు విమర్శలతోని congress పార్టీ మనుగడ సాధించలేదు.
అలాగే స్థానిక ఎన్నికలకు రాబోతున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటిన bjp ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ముందుకు సాగబోతుంది? ఈలోగా సంస్థాగతంగా కొత్త అధ్యక్షుని ప్రక్రియ కూడా ప్రారంభమైనట్లు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఎవరు అధ్యక్షత అనేది పార్టీ నిర్ణయిస్తుంది. కానీ ఎప్పటి వరకు ఈ అధ్యక్షుడి నియామకం జరిగే అవకాశం ఉంది? మీకు ఎలాంటి సంకేతాలు ఉన్నాయా ఏమైనా?
పార్టీ అధ్యక్షుడు అనేది ఎప్పుడు నిర్ణయిస్తారు, ఎవరిని నిర్ణయిస్తారు అనేది అది అధినాయకత్వం ఆ యొక్క ఆలోచన తీరు, దానికి ఆ పార్టీ అధ్యక్షుడి నియామకం మీద కానీ ఎప్పటి వరకు నియమిస్తారనే సమాచారం మాకు లేదు. ఎన్నికలు ఎప్పుడున్నా గెలిపే లక్ష్యంగా పనిచేయాలి చేసేటటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అధికారం ఉన్నా లేకున్నా ఎన్నిక జరిగినటువంటి మరుసటి రోజు నుండే తన కార్యంలో పూర్తిగా సంసిద్ధత వ్యక్తం చేసి ఆ రకంగా పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేసుకుంటూ పోయేటటువంటి కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త. గెలుపోటములు అనేది రాజకీయాలలో ఎంత ఉన్నా నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల కొరకు పనిచేసేటటువంటి ఆ యొక్క మనస్తత్వంతో భారతీయ జనతా పార్టీకి ముందుకు పోతుంది. ఈ రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడొచ్చినా స్థానిక సంస్థల ఎన్నికలు భారతీయ జనతా పార్టీ బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి.
Thank you. ఇది మొత్తం మీద దేశంలో ఏదైతే నీట్ పరీక్ష మీద జరుగుతుందో ఆందోళన, అదంతా దానికోసం కేంద్ర ప్రభుత్వం ఎక్కడ తప్పు జరిగిందనే విషయం మీద దృష్టి పెట్టింది, దోషులను శిక్షించేందుకు కసరత్తు అయితే ప్రారంభించింది అంటున్నారు. అలాగే పోడు భూముల విషయంలో ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడుతుంది congress ప్రభుత్వం. ఇప్పుడు తప్పకుండా ఆ గిరిజనుల తరఫున, అలాగే ఆదివాసీల తరఫున పోడు భూముల విషయంలో న్యాయం జరగాలని వాళ్ళ తరఫున ఉండి పోరాడతాము, bjp పార్టీ వారికి న్యాయం జరిగేంత వరకు వాళ్ళకి అండగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా నీట్ పరీక్ష విషయంలో కావచ్చు, అలాగే ఈవీఎంల మీద విపక్షాలు చేస్తున్న రాద్ధాంతం కూడా అర్ధరహితమైంది. ఎప్పుడో ఎన్నికల కమిషన్ సవాలు విసిరింది, ఎవరు దీన్ని ఈ సవాల్ను స్వీకరించినా మేము సిద్ధంగా ఉన్నాము, ఎవరు హ్యాక్ చేయలేరు అనే విషయంలో నిరూపితమైంది. అయినప్పటికీ కూడా పదే పదే ఈ భారతదేశం వంటి సువిశాలమైనటువంటి ఈ భారీ ఎత్తున జనాభా ఉన్నటువంటి అతిపెద్ద ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైన ఈ దేశంలో బ్యాలెట్ పేపర్ ద్వారా జరిగే ఎన్నికలు గతంలో ఎలాంటి అనుభవాలు ఇచ్చినాయో కూడా మనకు తెలుసు. అవి బూత్ క్యాప్చరింగ్, రిగ్గింగ్లు అనేవి బాగా జరిగేవి. ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆ ప్రక్రియ వాళ్ళ వల్ల అవుతలేదు congress పార్టీ వల్ల. కాబట్టి మళ్ళీ పాత వ్యవస్థ వస్తే ఆ రిగ్గింగ్కు బూత్ క్యాప్చరింగ్ ద్వారా మేము గెలుస్తామన్న ఒక దురుద్దేశంతో పదే పదే ఈ మాటలు congress పార్టీ తెర మీద తెస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేసే కార్యకర్తలు, యంత్రాంగం bjpకి ఉందని చెప్తున్నారు. అలాగే పార్టీ సంస్థాగతంగా బలోపేతానికైతే ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటుంది. కాకపోతే అదంతా అధిష్టానం చూసుకుంటుంది. ఎవరు అధ్యక్షులు ఎప్పుడు ప్రకటిస్తారనేది పార్టీ నిర్ణయం ఉంటుంది, మాకు సంబంధం ఉండదని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision, Hyderabad.